అందరికీ జై శ్రీరామ్. వీళ్ళకు పెళ్ళయ్యి 8 సంవత్సరాలు అవుతుంది. 8 సంవత్సరాలలో ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. అయితే వీళ్ళకి ముగ్గురు పిల్లలు కూడా ఒకరోజు భార్యాభర్తలకి ఇద్దరికి గొడవ వచ్చింది. అయితే ఆ భర్త భార్యతో గొడవ పడడం కాకుండా భార్యను కొట్టిండనమాట. అయితే ఆ భార్య నైట్ అంతా కోపం పెంచేసుకుంది తన పైన. పెంచేసుకొని ఏం చేసిందంటే వాళ్ళ ఇంట్లో 5 లీటర్ల నూనె ఆయిల్ ఉందంట. అయితే మరి ఎలా వచ్చిందో ఆలోచన ఆమెకు తెలియదు, కానీ 5 లీటర్ల ఆయిల్లో ఒక లీటర్న్నరనేమో వాటర్ కలిపేసి బాగా మరగబెట్టిందంట. ఇంకా మార్నింగ్ 5 గంటలకు మ్యాక్సిమం అందరు పడుకొనే ఉంటారు కాబట్టి వాళ్ళ భర్త కూడా పడుకొని ఉన్నాడంట. మరి ఆ టైంలో ఆమె ఎందుకు లేసిందో, ఎందుకు ఆయిల్ వేడి చేసిందో అంటే కాసిందో తెలీదు. అంటే తన పైన భర్త పైన పోయడానికి ఆ టైంలో లేసి ఆమె కోపంతో నైట్ అంతా నిద్రపోయిందో లేదో తెలీదు. అయితే ఆ టైంలో లేచి వాళ్ళ ఇంట్లో ఉన్న ఆయిల్లో వాటర్ కలిపేసి మొత్తము ఆమె బాగా వేడి చేసింది. ఆ భర్త కప్పుకున్న బెడ్షీట్ కూడా లాగేసి తన అంటే భర్త పైన ముఖం పైన అలాగే బాడీ పైన మొత్తం ఆయిల్ పోసేసింది. ఆ మంటకు వాళ్ళ భర్త తట్టుకోలేక బయటికి పరుగులు తీసి మొత్తుకున్నాడు అనమాట. అలాగే ఆ అరుపులకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అలాగే వాళ్ళ అమ్మ నాన్న కూడా పక్కనే ఉంటారంట. వాళ్ళు కూడా బయటికి వచ్చి చూసారంట. చూడడంతో తన బాడీ మొత్తము కాలి మంట అంటే మొత్తుకుంటా కాలిపోయిందంట. మొత్తుకుంటా ఉన్నాడంట. ఇంకేం చేయాలో తెలియక అంటే వాళ్ళ భార్య పక్క నుండి చెప్తుందంట, తనే పోసుకున్నాడు, ఎందుకు పోసుకున్నాడో ఏంటో తెలీదు అని చెప్పేసి తను చెప్పడంతో ఇంకా వాళ్ళు కూడా ఆ టైంలో ఎవ్వరు ఏమనకుండా ఏమైంది ఏంటి అవన్నీ కనుక్కోకుండా ఏం చేశారంటే హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఒక హాస్పిటల్కి తీసుకెళ్తే హాస్పిటల్లో ఈ హాస్పిటల్లో కాదు వేరే హాస్పిటల్కి ఏమో వెళ్ళమంటే ఆ హాస్పిటల్కి తీసుకెళ్లారంట. ఇంకో హాస్పిటల్కి అక్కడ అడ్మిట్ చేశారు. అక్కడ అడ్మిట్ చేసినాక 5 రోజులు ట్రీట్మెంట్ తీసుకున్నాడు. ఆ తర్వాత అయితే ఆయన చనిపోయాడనమాట. అయితే అబ్బాయి వాళ్ళ ఎవరైతే చనిపోయాడో వాళ్ళ అమ్మ నాన్నని అడిగితే అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా ఆయిల్ పోసుకున్నాడు ఏంటి అని అడగడంతో మాకేం తెలీదు, మేము సపరేట్గా ఉంటాం, వాళ్ళు సపరేట్గా ఉంటారు, వాళ్ళకి 8 సంవత్సరాలు అవుతుంది పెళ్ళై, 4 సంవత్సరాలు చాలా అంటే చాలా బాగున్నారు, మంచి వాళ్ళకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఎలాంటి ఇబ్బంది లేదు, హ్యాపీగా బ్రతుకుతున్నారు. 4 సంవత్సరాల నుంచి గొడవలు అనేవి స్టార్ట్ అయినాయి, చిన్న చిన్న కాస్త పెద్దగా అయినాయి. ఎన్నిసార్లు చెప్పినా వినలేదు. పెద్దల్లో పంచాదేశాము, ఆ పెద్దల్లో చెప్పినా కూడా వినలేదు. అలాగే పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి పోలీసులు కూడా అంటే పోలీస్ దగ్గర కేసు పెట్టారు, అక్కడ కూడా చెప్పారు, అయినా వినట్లేదు అని అయితే వాళ్ళ నాన్న చెప్పాడు.
ఎన్నిసార్లు చెప్పినా వినట్లేదు. వీళ్ళ గొడవలు కాస్త పెద్దగయినాయి. కానీ ఇలాంటి పని చేస్తదని తెలీదు మాకు కూడా. ఆమె ఇంత పని అంటే ఇంత పని చేస్తదని మాకు కూడా తెలీదు అనేసి వాళ్ళ డ్యాడీ అయితే చెప్తున్నాడు. అంటే బాధపడుతూ, ఏడుస్తూ అయితే వాళ్ళ డ్యాడీ అయితే చెప్తున్నాడు. ఫస్ట్ మాకేం చెప్పిందంటే తనే ఆయిల్ పోసుకున్నాడు అనేసి చెప్తే మేము కూడా నిజమేనేమో అని మేము నమ్మేసాము. కానీ కాదు, అది పోలీసుల దగ్గర పోలీసులకు డౌటొచ్చి అంటే తను పోసుకుంటే ఇలా ఉండదు అనేసి పోలీసులకు డౌటొచ్చి పోలీసులు వాళ్ళ స్టైల్‌లో ఆమెను అడిగేసరికల్లా ఆమె ఉన్న నిజాలని చెప్పేసిందంట. ఏమనంటే, అవును నేనే పోసాను. నా భర్త నన్ను టార్చర్ పెడుతున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు. అందుకే నేను తన పైన ఆయిల్ పోసేసాను అని ఆమె నిజాలైతే ఒప్పుకుంది. అయితే వీళ్ళ డ్యాడీ అయితే ఎవరైతే చనిపోయారో వాళ్ళ డ్యాడీ ఏమంటున్నాడంటే, ఇంత పని చేస్తదని మాకు తెలీదు. ముగ్గురు పిల్లలున్నారు. నిజంగా ఏమన్నా అట్లాంటివి ఏమన్నా చేస్తే మాతో చెప్పుకోవాలి. ఇలా చేయడం ఏమాత్రం కరెక్టు అనేసి ఆయనైతే చాలా అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ఈమె చూడు, ఒక 5, 10 నిమిషాల ఆవేశానికి నిజంగా ఒకవేళ నిజంగానే టార్చర్ పెట్టుండొచ్చు, ఇబ్బంది పెట్టుండొచ్చు అనంటే, ఆమె విడాకులు తీసుకొని ఈమె లైఫ్ ఈమె లీడ్ చేయొచ్చు. ఆయన లైఫ్ ఆయన లీడ్ చేయొచ్చు. అంతేకాని 5, 10 నిమిషాల ఆవేశానికి అన్యాయంగా ప్రాణాలు, జీవితాలు నాశనం చేసుకోవద్దు. ఇది ఏమాత్రం కరెక్ట్ కానే కాదు. 100% చెప్తున్నా, ఇది కరెక్ట్ కానే కాదు. 5, 10 నిమిషాల ఆవేశానికి పోతే జీవితాలే నాశనం అవుతున్నాయి. ఎలా అంటే ఇప్పుడు అతనికి వాళ్ళ భర్తకు జీవితం అంటే లైఫే లేకుండా ఇంకా తన ప్రాణాలే తీసేసిందనమాట. అలాగే తన జీవితం కూడా నాశనమైందనమాట. ఇప్పుడు ఆమెను తీసుకెళ్ళి జైల్లో కూర్చోబెట్టారు. ఆమె నిజం ఒప్పుకోవడంతో ఇలా చేసినందుకు ఆమెను జైల్లో కూర్చోబెట్టారు. ముగ్గురు పిల్లలున్నారు ఆమెకు. ఆ ముగ్గురు పిల్లల జీవితం నాశనం కదా! ఆ పిల్లలకు బట్టలు ఎవరు తెస్తారు? ఆ పిల్లలకు ఫుడ్డు, ఆ పిల్లలు ఈ భూమి పైన ఎలా బ్రతుకుతారు? ఎవరు చూసుకుంటారు? తల్లి తండ్రిలాగా ఏ ఒక్కరు చూసుకోలేరు. ఆ పిల్లల జీవితాలు నాశనమైనట్టే, ఈమె లైఫ్ నాశనమైనట్టే, ఆయనకు జీవితం లేకుండా చేసింది. జస్ట్ 5, 10 నిమిషాల ఆవేశాలకు ఇలా అన్యాయంగా ప్రాణాలు పోతున్నాయి. దయచేసి ఏ ఒక్కరు 5, 10 నిమిషాల ఆవేశానికి పోయి జీవితాలు నాశనం చేసుకొని రోడ్డు పైన పడడం మాత్రం ఏ మాత్రం కరెక్ట్ కానే కాదు. ఆమె అయితే నిజంగానే అతను అంటే కొంతమంది కామెంట్లలో ఏమంటున్నారంటే, నిజంగా ఆమెను ఎంత టార్చర్ పెట్టాడో అంత టార్చర్ పెడితే ఆమె అంత పని చేసింది అని కొంతమంది అంటారు. ఇంకొంతమంది ఏమంటున్నారంటే అక్రమ సంబంధం వల్లనే ఇలా చేసింది, ఇందులో డౌటే లేదు అని కొంతమంది అంటున్నారు. వాస్తవం ఏదన్నా కానీ నిజంగా ఒక మనిషితో మనం బ్రతకలేము, పద్దాక మనకు గొడవలు అవుతున్నాయి, ఇంకా జీవితాంతం ఇదే లైఫ్ ఏమో అని నీకు ఎవరికైనా, అది అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎవరికి అనిపించినా, వాళ్ళతో ఉండలేము అనిపించినప్పుడు వాళ్ళకు విడాకులు ఇచ్చో లేకుంటే వాళ్ళకు మీకు సంబంధం లేదని మాట్లాడుకొని ఎవరి లైఫ్ వాళ్ళు జీవించవచ్చు, హ్యాపీగా జీవించవచ్చు, మంచిగా బ్రతకొచ్చు. అప్పుడు ఎవ్వరికి ఏది ఉండదన్నమాట.
చూడండి, జీవితాంతం ఈ మచ్చ అస్సలు మర్చిపో. ఆ పిల్లలకు గూడా జీవితాంతం అంటే పెద్దగయినంక మీ అమ్మ ఇలా చేసింది, మీ నాన్నని చంపేసిందని. ఇంట్లో వాళ్ళ పరువు పోతుంది. మనం మళ్ళీ ఆమె తిరిగొచ్చినా గూడా బ్రతకాలంటే ఏ ముఖం పెట్టుకొని బ్రతుకుతుంది చెప్పండి? 5, 10 నిమిషాల ఆవేశానికి పోయి పరువు తీసుకుంటున్నారు. ప్రాణాలు తీసుకుంటున్నారు. జీవితం లేకుండా నడి రోడ్డు మీద పడుతున్నారు. అందుకే దయచేసి ఏ ఒక్కరు ఇలాంటి పని అస్సలు చేయొద్దు. నిజంగా ఒక వ్యక్తితో మేము ఉండలేము అంటే మీరు డిసైడ్ అయిపోండి. ఇంకా చాలు అనేసి విడాకులు తీసుకొని ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేయొచ్చు హ్యాపీగా. దాంట్లో ఎవ్వరు ఏమి అనరు, తప్పు కూడా పట్టరు. ఎందుకంటే వీళ్ళు కలిసినప్పుడు పద్దాక గొడవలు పడుతున్నారు. ఆహ్, ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకొని హ్యాపీగా బ్రతుకుతానంటే ఇంకేంటి అని అనుకుంటారు ఏ ఒక్కరైనా. అందుకే దయచేసి ఎవ్వరు ఇలాంటి పనులు చేయకండి.